ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శివపురాణంలో భాగంగా సూత మహర్షి శౌనకాది ఋషులకు సప్తద్వీప వివరాలని గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మునీశ్వరులారా, సప్తద్వీప వివరాలను చెప్తున్నాను, వినండి. జంబూ నది ప్రవహించేది, అదేవిధంగా జంబూ ఫలములు అనగా జంబూ వృక్షములు అనేకం కలిగినది. జంబూ ఫలములు అంటే నేరేడు పళ్ళు, అంటే నేరేడు చెట్టు ఎక్కువగా ఉన్నది అయినటువంటి భూభాగాన్ని జంబూ ద్వీపము అని పిలుస్తారు. ఈ జంబూ నది నుండే పూర్వము సువర్ణము పుట్టింది. బంగారం మొట్టమొదట ఈ జంబూ నది నుండే పుట్టింది. కాబట్టి బంగారానికి జంబుకము అనే మరొక పేరు కూడా ఉన్నది. ఈ ద్వీపానికి 8 ఉపద్వీపాలు కూడా ఉన్నాయి. విపాక అనే నది అంతర్వాహినిగా ప్రవహించేటటువంటిది. అదేవిధంగా జువ్వి చెట్లు ఎక్కువగా కలిగినది, చంద్రుడిని ఆరాధించే జనులచే విలసిల్లేది అయినటువంటి భూభాగాన్ని, ద్వీపాన్ని ప్లవద్వీపము అంటారు. జంబూ ద్వీపము ఒక మొదటిది, ఈ ప్లవద్వీపము రెండవది. ఇక మూడవ ద్వీపమైనటువంటి శాల్మలి ద్వీపం గురించి సూత మహర్షి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఈ ద్వీపంలో బూరుగ వృక్షాలు అధికంగా ఉంటాయి. ఈ ద్వీపాన్ని మొట్టమొదటిగా వపుష్మంతుడు అనేటటువంటి మహారాజు పరిపాలించాడు. అంతేకాదు, ఈ ద్వీపంలోనే సంజీవని పర్వతం కూడా ఉందిట. అదే మూడో ద్వీపమైనటువంటి శాల్మలి ద్వీపం. ఇక నాలుగో ద్వీపం, ఈ ద్వీపం పేరు కుశ ద్వీపం. ఈ ద్వీపంలో దర్భగడ్డి అధికంగా ఉంటుందిట. ఈ ద్వీపాన్ని మొట్టమొదట జ్యోతిష్మంతుడు అనేటటువంటి మహారాజు పరిపాలించాడట. మందరగిరి పర్వతం కూడా ఈ ద్వీపంలోనే ఉంటుంది. ఇక ఐదవ పర్వతం, ఐదవ ద్వీపం. ఇక ఐదవ ద్వీపము క్రౌంచ ద్వీపము. సప్త ద్వీపాల్లో ఐదవది క్రౌంచ ద్వీపము. ఈ ద్వీపంలో క్రౌంచ పర్వతం, అలాగే మానస సరోవరం, కైలాస శిఖరం, ఈ మూడు కలిగినటువంటి హిమవత్ పర్వత భాగము ఈ క్రౌంచ ద్వీపంలో ఉంటుందిట. అంటే హిమవత్ పర్వతం మొత్తం కాకుండా ఈ మూడు శిఖరాలు కలిగిన భాగం మాత్రం క్రౌంచ ద్వీపంలో ఉంటుంది. ఈ ద్వీపాన్ని మొట్టమొదటిగా ఋతుమంతుడు అనేటటువంటి మహారాజు పరిపాలించాడట. ఇక ఆరో ద్వీపము శాఖ ద్వీపము. ఆరో ద్వీపం పేరు శాఖ ద్వీపము.
ఈ ద్వీపం మీద ఉదయాచలము అనే పర్వతం ఉంటుంది. దీన్ని మొట్టమొదటిగా హవ్యనుడు అనేటటువంటి ఒక మహారాజు పరిపాలించాడు. హవ్యనుడిచే పరిపాలించబడిన ద్వీపం ఇది. ఈ ద్వీపంలో టేకు చెట్లు అధికంగా ఉంటాయట. ఈ శాఖ ద్వీపంలో భగవానుడు పరంధాముడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాలు అధికంగా ఉంటాయి. ఇక ఆఖరి ద్వీపం పేరు పుష్కర ద్వీపము. ఇది సప్త ద్వీపాలలో చివరిది. ఈ ద్వీపాన్ని అవనుడు అనే ఆయన పరిపాలించాడు. దీంట్లో ప్రసిద్ధమైన మర్రి చెట్టు ఉందిట. అంతేకాకుండా ఈ ద్వీపంలోనే బ్రహ్మదేవుడికి ఆలయం ఉందిట. బ్రహ్మదేవుడికి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి కదా, ఈ ద్వీపంలోనే బ్రహ్మదేవుడికి ఆలయం ఉంది. జంబూ ద్వీపం నందు భరతవర్షము మిక్కిలి ప్రసిద్ధి చెందింది. భరతఖండం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ భరతఖండంలో 7 కుల పర్వతాలు ఉన్నాయట. వాటి పేరు మహేంద్రము, మలయము, సహ్యము, సుధామము, వృక్షపర్వతము, వింధ్యము, పారియాత్రము. ఈ 7 కుల పర్వతాలు కూడా మన భరతఖండంలో, భరతవర్షంలో ఉన్నాయి. గంగా, యమున, కృష్ణ, గోదావరి మొదలైన అనేకమైన నదీమ తల్లులతో కూడినది, ఎంతో సస్యశ్యామలమైనది, ఎంతో విశిష్టమైనది ఈ భరతఖండం. ఈ భరతఖండంలో కృతయుగం, అదేవిధంగా త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అనే 4 యుగాలు పునరావృతం అవుతూ ఉంటాయి. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఈ 4 అయిపోయాక మళ్ళీ మొదటి నుంచి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అలా పునరావృతి అవుతూ ఉంటాయి. జంబూ ద్వీపం, 7 ద్వీపాల గురించి చెప్పుకున్నాం కదా, అందులో జంబూ ద్వీపము 1,00,000 యోజనాల విస్తీర్ణంతో ఉంటుందిట. అంత పెద్దగా ఉంటుందిట. దానికి 2 రెట్లు విస్తీర్ణం కలిగినది ప్లవద్వీపం. ఈ ప్లవద్వీపం చుట్టూ సముద్రం, ఉప్పు సముద్రం కందకంలా ఉంటుంది. ప్లవద్వీపం చుట్టూ, రెండో ద్వీపమైన ప్లవద్వీపం చుట్టూ సముద్రం కందకంలా ఉంటుందిట. ఈ ప్లవద్వీపంలో దేవ గంధర్వులు, మానవులు నివసిస్తూ ఉంటారు. ప్లవద్వీపంలో జీవించేటటువంటి జీవులు, జనులు 10,000 సంవత్సరాల కాలం జీవిస్తారట. వాళ్ళ ఆయువు ప్రమాణం 10,000 సంవత్సరాలట. ఇందులో కూడా అనేకమైన నదులు ప్రవహిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇందు యుగాల ప్రశస్తి లేదు. అంటే మనము జంబూ ద్వీపంలో 4 యుగాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఇందులో యుగాలు ఉండవుట. ఇక్కడ యుగాలు లేకుండా త్రేతాయుగంలో ఏ విధంగా అయితే ఉంటుందో ఎళ్లవేళలా అలాగే ధర్మం సుస్థిరంగా ఉండి చక్కగా ఉంటుందిట ఈ ప్లవద్వీపం ఎప్పుడూ కూడా. సరే, రెండో ద్వీపమైన ప్లవద్వీపం గురించి చెప్పుకున్నాం కదా. ఈ రెండో ద్వీపమైన ప్లవద్వీపానికి 2 రెట్లు విస్తీర్ణత కలిగి ఉంటుంది మూడో ద్వీపం శాల్మలి ద్వీపం. ఈ శాల్మలి ద్వీపం చుట్టూ ఇక్షు సముద్రం ఉంటుంది. ద్వీపంలో, ఈ శాల్మలి ద్వీపంలో శ్వేతము, హరితము, జీమూతము, రోహితము, వైకలము, మానసము, సుప్రభము అనే 7 వర్ణాలు ఉంటాయి, 7 రంగులు ఉంటాయట.
అదేవిధంగా 7 నదులు కూడా ఇక్కడ ప్రవహిస్తూ ఉంటాయి ఈ ద్వీపంలో, ఈ మూడో ద్వీపంలో. ఈ శాల్మలి ద్వీపానికి 2 రెట్లు ఎక్కువ విస్తీర్ణతతో కూడి ఉంటుంది నాలుగో ద్వీపమైనటువంటి కుశద్వీపము. ఈ కుశద్వీపములో దైత్యులు, కుశద్వీపంలో దైత్యులు, అదేవిధంగా దేవతలు, గంధర్వులు, కింపురుషులు నివసిస్తూ ఉంటారు. వీరు అంతా కూడా త్రిమూర్తులని పూజిస్తూ ఉంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని ముగ్గురిని కూడా పూజిస్తూ ఉంటారు వీరు. ఈ ద్వీపంలో కూడా పర్వతాలు ఉన్నాయి, నదులు కూడా ఉన్నాయి. అలాగే కుశద్వీపము, ఈ కుశద్వీపం మధ్యలో కుశస్తంభం ఉంటుందిట. ఈ కుశస్తంభం చుట్టూ నేతి సముద్రం ఉంటుందిట. సరే, ఈ కుశద్వీపానికి ద్విగుణీకృతం అంటే 2 రెట్లు ఎక్కువ విస్తీర్ణం కలిగినది ఐదో ద్వీపమైనటువంటి క్రౌంచ ద్వీపం. ఒక్కొక్క ద్వీపము తర్వాత ద్వీపం అంటే మొదటి ద్వీపం కన్నా రెండో ద్వీపం 2 రెట్లు ఎక్కువ విస్తీర్ణం, దానికన్నా 2 రెట్లు ఎక్కువ మూడో ద్వీపం. అలా ప్రతి ద్వీపము కూడా ముందు ద్వీపం కన్నా 2 రెట్లు ఎక్కువ విస్తీర్ణం భూభాగాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు క్రౌంచ ద్వీపం కూడా ముందు ద్వీపం కన్నా కూడా 2 రెట్లు ఎక్కువ విస్తీర్ణాన్ని కలిగి ఉంది భూభాగాన్ని. దీని చుట్టూ దది సముద్రం ఉంటుంది ఈ ద్వీపం చుట్టూ కూడా. ఇందులో 7 నదులు ఉన్నాయి. అదేవిధంగా వర్ణశైలాలు, రంగురంగుల పర్వతాలు ఉన్నాయి. దేవగణాలు ఉంటారు ఇందులో. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనేటటువంటి చాతుర్వర్ణ్య వర్ణ జనాలు కూడా ఇక్కడ ఉంటారు. వారంతా కూడా రుద్ర పూజలు చేస్తూ ఉంటారు, పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు ఈ ద్వీపంలో ఉన్న వాళ్ళంతా కూడా. ఇక ఆరో ద్వీపమైనటువంటి శాఖ ద్వీపం, ఇది కూడా దీని ముందు ద్వీపానికి ద్విగుణీకృతమైనటువంటి భూభాగాన్ని కలిగి ఉంటుంది. అంటే 2 రెట్లు ఎక్కువ భూభాగాన్ని కలిగి ఉంటుంది. ఇది క్షీర సముద్ర సమావృతమై ఉంటుంది. దీని చుట్టూ క్షీర సముద్రం, పాల సముద్రం ఉంటుంది. ఇందులో కూడా అనేకమైన నదులు ఉన్నాయి. ఇందులో కూడా చతుర్వర్ణాలు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సూర్యుడిని ఆరాధిస్తారు. ఈ ద్వీపంలో వాళ్ళు జనులు సూర్యుడిని ఆరాధిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆఖరిదైనటువంటి పుష్కర ద్వీపం. ఈ ద్వీపం పాల సముద్రము అవతల ఉంటుంది. ఈ పుష్కర ద్వీపము పాల సముద్రానికి అవతల వైపున ఉంటుంది. ఇది ముందు ద్వీపం కన్నా కూడా మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగానే 2 రెట్లు ఎక్కువ భూభాగాన్ని కలిగి ఉంటుంది. ఇందులో అనేకమైన పర్వతాలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే సూర్యుడి యొక్క రథ చక్రాలు మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాయి ఈ ద్వీపంలోనే. దానివల్ల రాత్రింబవళ్ళు, ఆ చక్రాల వల్ల రాత్రింబవళ్ళు కలుగుతూ ఉంటాయి అన్నమాట ఆ ద్వీపానికి. ఇందులో దివ్యులు బ్రహ్మదేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. అందువలన జరామరణాలు ఉండవు, వాళ్ళకి దుఃఖాలు ఉండవు. 10,000 సంవత్సరాల కాలం పాటు వీళ్ళు జీవిస్తారు ఈ ద్వీపంలో వాళ్ళు.
ఈ విధంగా భూమండలం, భూమి అనేది 7 ద్వీపాలతో, అనేకమైన పర్వతాలతోటి, అనేకమైనటువంటి నదులతోటి ఎంతో చక్కగా ఉంది. ఈ భూమండలానికి 1,00,000 యోజనాల దూరంలో రవి మండలం అనేటటువంటి మండలం ఉంది. ఈ భూమండలానికి 1,00,000 యోజనాల దూరంలో సూర్యమండలం ఉంది. అలాగే దైవ సంకల్ప బలంతో చంద్ర, కుజ, బుధ, గురు, శుక్రు, శని మండలాలు, అదేవిధంగా రాహుకేతువులు వారి వారికి నిర్ణయింపబడినటువంటి స్థలాల్లో, అంటే దూరాలలో నిర్ణయింపబడినటువంటి స్థలాలలో మండలాలు ఉన్నాయి. అలాగే వాటి తర్వాత ఈ నవగ్రహ మండలాల తర్వాత విష్ణులోకం ఉంటుంది, దానిపైన సత్యలోకం ఉంటుంది, ఆ తర్వాత మహాకైలాసం మొదలైనవన్నీ కూడా భూమండలం తర్వాత ఉన్నాయి. ఇది సప్త ద్వీపాలు ఏ విధంగా ఉంటాయి మనకి అని శివపురాణంలో చెప్పబడింది. మనకి 14 లోకాలు ఉన్నాయని చెప్తారు కదా, ఆ లోకాల గురించి కూడా ఈ శివపురాణంలో ఇలా చెప్పబడింది. మొత్తం 14 లోకాలు. భూలోకము మొదటిది, దానిపైన భువర్లోకము, ఆ పైన సువర్లోకం, మహర్లోకం, జనోలోకము, తపోలోకం, సత్యలోకం. ఈ 7 కూడా పైన ఉంటాయి, భూమితో కలిపి పైన. ఇంకా కింద ఉంటాయి. పైన ఉండే లోకాల్ని ఊర్ధ్వలోకాలు అంటారు. కింద 7 లోకాలు ఉంటాయి, వాటిని అధోలోకాలు అంటారు. ఆ కింద ఉండే లోకాలు ఏంటంటే అతల, వితల, సుతల, రసాతల, మహాతల, తలాతల, పాతాళ లోకాలు. ఇంతటితో లోకాల గురించి, 7 ద్వీపాల గురించి చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి గొప్పదైనటువంటి రామాయణ మహత్యం గురించి అడుగుతుంది. రామాయణ మహత్యము ఎంత గొప్పదో, రామాయణంలో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అంటే మనకి ఎటువంటి సమస్య వచ్చినా రామాయణంలోని కాండలు పారాయణం చేయటం ద్వారా ఆ సమస్యకి మనకి చాలా సులువుగా మనం బయటపడగలుగుతాం, మనకి మార్గం దొరుకుతుంది. ఏ ఏ కాండలు ఏ ఏ సమస్యలకి పరిష్కారము స్వయంగా పరమేశ్వరుడే చెప్పాడు. ఆ విశేషాలన్నింటినీ కూడా మనం తర్వాత వీడియోలో చెప్పుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.